పొగ తాగడం, మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం. అంతేకాదు, అది మీకు, మీ కుటుంబానికి, ఈ సమాజానికి అస్సలు మంచిది కాదు.
ఈరోజు నా పుట్టినరోజు. ఒకప్పుడు నా పుట్టినరోజు అంటే ఎంత వేడుక. tallidandrulu, భార్యాబిడ్డలు ఉన్న ఎవరైనా మహారాజే. మరి నేను ఏమిటి, నా కథ వినాలనుందా? ఇక్కడ బాగా డిస్టర్బెన్స్గా ఉన్నట్టుంది కదా. సరే, మా ఇంటికి రండి, నా కథ విందురుగానే. నా పేరు రావు నారాయణ స్వామి. ఊళ్ళో అందరూ నన్ను రావు గారు అని పిలుస్తూ ఉంటారు. ఇకపోతే మాది విద్యల విజయనగరం. ఇప్పుడంటే నేను ఒంటరివాణ్ణి, కానీ మాది పెద్ద ఫ్యామిలీయే. నలుగురు అక్కలు, ఒక చెల్లెలు. ఇంట్లో మనమే మగ మహారాజులు. మనం ఆడిందాట పాడింది పాట. మా అమ్మ నాన్న ఏ చిన్న పని చెప్పేది లేదు, తప్పు పట్టింది లేదు. మహారాజా కాలేజీలో సహ విద్యార్థిని గాయత్రితో ప్రేమలో పడ్డప్పుడు నేను ప్రేమలో పడ్డానని చెప్పకపోయినా మా నాన్న నా పెళ్ళి మరో ఆడపిల్ల పెళ్లి చేసినంత ఘనంగా అన్ని ఖర్చులు పెట్టి మరీ చేశాడు. గాయత్రి నా వరకు మరో తల్లి. కానీ నా తల్లిదండ్రులను చూడటం తప్పనిసరి అన్నట్టు వ్యవహరించే తీరును చూస్తే మాత్రం మనస్సు చివుక్కుమనేది. కానీ వాళ్ళిద్దరూ నాకు రెండు కళ్ళు. గాయత్రి కోరికలు ఫలించాయో, మా అమ్మ పూజలు ఫలించాయో నాకు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయింది. అంతా సంతోషించారు. గాయత్రి మరీను ఏమిటో అంతా ఒక్కొక్కళ్ళుగా దూరం అయిపోయారు. కొందరు నేను నా భార్య తాము మాపై పెట్టుకున్న అంచనాలకి అనుగుణంగా లేమను, కొందరు కాలపాశానికి కరిగిపోయారు. ప్రతి ఏడు సంక్రాంతి పండగని మా ఇంట్లో పుట్టెడు బంధుగణంతో సందడిగా జరుపుకునే నేను అక్కడెవరున్నారు అని గాయత్రి అనే మాటలకి మొదట్లో కాదు కూడదు వెళ్ళి తీరాల్సిందే అని బలవంతంగా తీసుకెళ్ళిన మొక్కుబడిగా తను నా ఒక్కగానొక్క కొడుకు భాస్కర్ ముభావంగా ఉండడంతో ఒక సందడి సంతోషం లేని ఆ పండగ జరుపుకోవడం వృధా అనిపించి వెళ్ళడం మానేశాను. భాస్కరం పెరిగి పెద్దవాడవుతున్నాడు.
గాయత్రి చిన్నప్పటి నుంచి వాడికి లైఫ్ అంటే అమెరికా వెళ్ళడం, డబ్బు సంపాదించడమే అన్నట్టు ఉగ్గుపాలతో నేర్పింది. భాస్కరానికి అమెరికాపై మక్కువ ఎక్కువ కాసాగింది. ఆ మక్కువతోనే అమెరికా వెళ్ళడానికి వీలుగా పెరిగి పెద్దవాడయ్యాడు. భాస్కరం కథ కూడా ఒక విధంగా నాలాంటిదే. తను ఒరాకిల్ చదువుతున్నప్పుడు పరిచయమైన భరణిని నేను ప్రేమించాను అని వాళ్ళ అమ్మతో చెప్పినప్పుడు వాళ్ళ కులం శాఖ ఏమిటి అని గాయత్రి అడిగితే, పోనీలేవే ఫిక్స్ it అని నేనే ఓకే చేసేసా. ఇప్పుడు గాయత్రి అత్తగారైంది. భరణికి గాయత్రి అంటే అంత ఇష్టం లేదన్న విషయం భాస్కరం భరణి మాట్లాడుకుంటూ ఉండగా తెలిసింది. పెళ్ళై పిల్లలు అమెరికా వెళ్తున్నప్పుడు పిచ్చి గాయత్రి వాళ్లతో పాటు మమ్మల్ని తీసుకెళ్తారనుకుంది. అందుకు ఇంకా సమయం ఉంది అని చెప్పి భార్యతో సహా ఎగిరిపోయాడు భాస్కరం. సంవత్సరానికి ఒకసారి సంక్రాంతికి గౌరీ వ్రతానికి తప్పనిసరిగా రావాలిరా అని గాయత్రి చెప్పిన మాటలకు సంక్రాంతికి రావాలా గౌరీ వ్రతానికి రావాలా రెండింటికే అంటే కుదరదు అని తెగేసి చెప్పాడు భాస్కరం. 1-2 ఏళ్ళు గైర్హాజరయ్యాడు కూడా. గాయత్రి వాడిపై పెంచుకున్న ప్రేమ నాపై దిగులుతో ఆలోచించి ఆలోచించి అలసిపోయి శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయింది. 3 రోజులు మంచు బాక్సులో ఉన్న తల్లికి తలకొరివి పెట్టి నా కళ్ళల్లోకి చూడకుండానే తలంచుకుని వెళ్ళిపోయాడు భాస్కరం. ప్రస్తుతం నేను రేపో మాపోలా ఉన్నాను. ఐస్ బాక్స్లో రేపు నా పార్థివ దేహం వాడు పెట్టే తలకరువు కోసం తహతహలాడుతుంది అనేది కాదు నా బాధ. నా కొడుకు కథ కూడా నాలాగే నడుస్తుంది కదా. రేపు వాడి ముగింపు కూడా నాలా కాకూడదు అన్నదే నా బాధ. దూరపు కొండలు నునుపు అన్న నగ్న సత్యాన్ని గ్రహించి మనం ఏం సాధించినా ఎంత సంపాదించినా మనస్ఫూర్తిగా సంతోషించే మన బంధువులు, రక్త సంబంధీకులు, మన ఊరు వాళ్ళు లేకపోయినప్పుడు అవన్నీ అంత సంతోషాన్ని ఇవ్వలేవని వాడు ముందుగా గ్రహించాలి అని స్వదేశంపై, స్వంత మట్టిపై, తన మనుషులపై ప్రేమ కురిపించాలని కోరుకుంటున్నా. ఎన్ని రోజులు ఈ పార్థివదేహం ఐస్ బాక్స్లో ఉన్నా వాడి చేతనే తలకొరివి పెట్టించుకోవాలని, ఈ కట్టె ఈ కట్టె ఆ కట్టెల్లో కాలిపోవాలని. దేవుడు, ఆ దేవుడు ఎందుకో నన్ను మళ్ళీ బతకమని దీవించాడు. చావు చివరి అంచుల వరకు వెళ్ళొచ్చిన నాకు ఇది పునర్జన్మ. ఇన్నాళ్ళు ఇన్నాళ్ళు నా వాళ్ళందరి కోసం బతికాను, కానీ ఇప్పుడు నా కోసం బతుకుతాను. ఎస్, నాకు ఆనందం కలిగించేలా బతుకుతాను. నేను సంతోషంగా ఉండేలా జీవిస్తాను. అన్నపూర్ణమ్మ అన్నసత్రం, రండి, మీరే వండుకోండి, కడుపారా భోంచేసి వెళ్ళండి. మీకు విషయం చెప్పనా, ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా అమ్మ పేరుతో పెట్టిన అన్నసత్రంలో తిని ఎంతోమంది నిరుద్యోగులు ఉద్యోగస్తులయ్యారు. విద్యార్థులు గొప్ప గొప్ప చదువులు చదువుకుని ఐఏఎస్, ఐపీఎస్, లాయర్లు, డాక్టర్లు, ఓ చెప్పేదేముంది, ఎంతోమంది ప్రయోజకులయ్యారు. అలా వెళ్ళిన వాళ్ళంతా నన్ను తమ పేరెంట్స్ లాగే భావిస్తూ ఉంటారు. వాళ్ళు తమ ప్రేమను ఎట్లా వ్యక్తం చేస్తారంటే పళ్ళు, బ్రెడ్లు, అప్పుడప్పుడు డబ్బులు, కొంతమంది గుప్తదానాల కింద లక్షలు లక్షలు ఇస్తూ ఉంటే అదంతా నా బ్యాంక్ బ్యాలెన్స్లో ఎందుకు అని కొంతమంది సేవా తత్పరుల్ని మెంబర్లుగా పెట్టి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేశాను. నా ఆధ్వర్యంలో విజయవంతంగా నడిచిపోతుందంతే. ఇప్పుడు నాకెంతమంది పిల్లలు, జగమంత కుటుంబం నాది. ఏంటి నా కథ బోరు కొడుతుందా? సరే, మీకు నచ్చిన లెంగ్తే చెప్తానులేండి. <laughs> నా కథ ముగించేస్తానులేండి. అరే బంటి, చిన్నారి ఉన్నారా? ఉన్నారా? ఇక్కడే ఉన్నారా?
ఈ చిన్నారి వీడితో వీడిని కన్నాది. నాకు 5 ఏళ్ల క్రితం చిన్నారి బజార్లో కనిపించింది. నన్ను చూసి నేను ఒక అనాథనే అన్నట్టు నా వైపు జాలిగా చూసింది. సరే అని జాలిపడి నాతో ఇంటికి తీసుకొచ్చాను. అరే బంటి, అరే బంటి, అది తులసి తీర్థం. నేనది రోజు ఆరోగ్యానికి మంచిదని తాగుతున్నాను. అరే బంటి, రేపొద్దున్న నేను చనిపోయేటప్పుడు ఎవ్వరూ నా దగ్గర లేకపోతే మీలో ఎవరైనా ఒకరు నా ఈ ప్రాణాలు పోయేలోగా ఈ తులసి జలం 4 చుక్కలు నా గొంతులో పడేటట్టు చెయ్యండిరా. ఏంటి చేదస్తం అనుకుంటున్నారా? సంప్రదాయం, ధర్మం అది పెద్దలు వారి పిల్లలకు నేర్పకపోబట్టే ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ల మాటలు వినడం లేదు. మీకు విషయం తెలుసా? నిన్నటి పేపర్లో నా పేరు మీద ఒక వ్యాసం వచ్చింది. రావు నారాయణ స్వామి గొప్ప మానవతావాది అని సప్లిమెంటరీలో సగం పేజీ అంతా నా గురించే రాశారు. బీబీసీ వాళ్ళు ఇంటర్వ్యూ కూడా చేశారు. మధ్యలో ఇదొకటి. ఇలా రోజు ఓ 10-15 అన్నోన్ మెసేజెస్ వస్తూనే ఉంటాయి. అందులో కొన్ని పలకరింపులు, మరికొన్ని గూగుల్ పే స్క్రీన్ షాట్లును. ఇదేదో తెలుగు మెసేజ్లా ఉంది, అదేదో చదువుదాం. నాన్నగారు నమస్తే. చాలామంది నన్ను నాన్నగారు అనే పిలుస్తూ ఉంటారు. ఈ కొడుకు ఎవరో చూద్దాం. నేను భాస్కరాన్ని. నేను ఇంతకాలం ఎదురు చూస్తున్న నా కొడుకు భాస్కరం పలకరింపు. బాబు ఏం రాసావురా? నాన్నగారు క్షమించండి అని అడగడానికి కూడా అర్హత లేని వాళ్ళం నేను, మీ కోడలు. బీబీసీ ఇంటర్వ్యూ అమెరికాలో చూశాను. ఈ లోకం మీరు నమ్మకపోయినా పశ్చాత్తాపడుతున్నాం. నమ్ముతారా నాన్న? నేను నమ్ముతాను రా. నేను మీ నాన్నని రా. నేను మిమ్మల్ని వదిలేశాను, నా పిల్లలు మమ్మల్ని వదిలేశారు. నా కొడుకు రష్యన్ అమ్మాయిని చేసుకుని బ్రిటన్ వెళ్ళిపోయాడు. అమ్మాయి మతాంతర వివాహం చేసుకుందనే బాధని అభ్యుదయం ముసుగులో కప్పెట్టేసినా మేము వారికి భారంగా ఉన్నాం అనే వారి చూపులు లంకంత ఇంట్లో కూడా మాకు చిరాకుగా, ఇబ్బందిగా, ఇరుకుగా అనిపిస్తున్నాయి నాన్న. మేము వస్తే ఒప్పుకుంటారా నాన్నగారు? ఆదరిస్తారా? అదేం మాటరా, అదేం మాటరా? నేనుండగా మీరు అనాథలు ఎందుకు అవుతారా? నేనున్నాను, వచ్చేయండి, వచ్చేయండి రా, నేను ఉన్నాను రా, మీకు నేను చూసుకుంటాను రా, వచ్చేయండి. దేవుడా దేవుడా, దేశం మీద, పేరెంట్స్ మీద, తన వాళ్ళ మీద ప్రేమను కలిగేలా చేయమన్నానే గాని ఇలా కనువిప్పు కలిగించడానికి కష్టపెట్టమని చెప్పలేదయ్యా. పెద్దల్ని వదిలిపోయే పిల్లలు వాళ్ళు పెద్దయ్యాక వాళ్ళ పిల్లలు వాళ్ళని వదిలిపోతారు అనే విషయం ముందుగానే తెలుసుకుంటే వాళ్ళు పెద్దల్ని విడిచిపెట్టి వెళ్ళే క్షమించరాని తప్పు చెయ్యనే చెయ్యరు. ప్రతి కోడలు తన అత్తమామల్ని తప్పక చూడాలి అనే విషయం అర్థం చేసుకుంటే అసలు ఈ అనర్థాలకి తావే లేదు. మరేమో ఇంతకుముందు నేను చనిపోయే సమయం వచ్చినప్పుడు ఎంతో వ్యాకులత చెందాను. కానీ ఇప్పుడు నాకు అంత బాధగా అనిపించడం లేదు. ఎందుకంటే ఇప్పుడు నాది అనాథ మరణం కాబోదు. నేను అనాథ శవాన్ని కాను. నా చావు వార్త వినగానే, నేను చనిపోయాననే వార్త తెలియగానే నన్ను ప్రాణంగా ప్రేమించే పిల్లలు ఎందరెందరు వస్తారో. అరే బంటి, చిన్నారి, సారీరా, నేను వెళ్ళిపోతున్నాను, కానీ మీకు ఎలాంటి లోటు రాబోదురా. మీకు అన్ని ఏర్పాట్లు చేశాను బంటి, మీకేం పర్వాలేదురా. పోయేటప్పుడు ప్రెస్టేజ్ అబ్బే అక్కర్లేదు, వద్దు, సంతృప్తిగానే పోతున్నానుగా. స్వర్గారోహణ, స్వర్గారోహణ చేస్తున్నాను, స్వర్గారోహణ చేస్తున్నాను.